సో దగ్గరికి వెళ్ళి చూద్దాం ఒకసారి.
చెప్పాలా ఫిక్స్ అని చెప్తాను.
ఓకే చూడండి, ఇక్కడ 10.5 అడుగులు అయితే ఉందండి వినాయకుడు అయితే. Hello everyone, this is Veeresh, welcome back to our channel. Okay అండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే ప్రెసెంట్ అయితే నేను ఎమ్మిగనూరులోనే మనకు ఆదోని వెళ్ళే రూట్లో అయితే విశాల గార్డెన్స్ అవుతుంది. దానిలో అయితే మనకు వినాయక విగ్రహాలు చాలా బాగున్నాయి. ఇక్కడైతే చాలా పెద్ద పెద్ద వినాయక విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇంకా మనలో చాలా మంది ఇంకా బుక్ చేసుకున్నాం, ఇక్కడికి వచ్చి బుక్ చేసుకునే వినాయకులు చాలా బాగున్నాయి. ఇప్పుడు ప్రెసెంట్ అయితే మన బ్యాక్ సైడ్ అయితే ఒక వినాయకుడు కనబడుతుంది. ఆ వినాయకుడు చాలా సూపర్గా ఉంది. అదేవిధంగా ఇక్కడ టోటల్ మొత్తం చాలా భారీ భారీ విగ్రహాలు అయితే ఉన్నాయి. ఎటు చూసినా కానీ మీకు వినాయకులు అయితే చాలా బాగా ఉన్నాయి అయితే. ఓకేనండి, ఇప్పుడు ప్రెసెంట్ అయితే మేము వీడియో అయితే కంటిన్యూ చేస్తున్నాం. చూడండి ఒకసారి వినాయక విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి. ఇంకా మనం ముందుకెళ్ళి చూద్దాం ఇంకా ఎన్ని విగ్రహాలు ఉన్నాయి. అంతా మనకు చిన్న విగ్రహాల నుంచి ఆల్మోస్ట్ ఒక 3 అడుగుల నుంచి ఆ 13 అడుగుల వరకు అయితే విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇంకా బ్యాక్ సైడ్ అయితే చూసేద్దాం మనం. ఇంకా వీడియోలోకి అయితే వెళ్దాం. ఇంకా వినాయక విగ్రహాలు అయితే చూద్దాం ఎలా ఉన్నాయో. ఇదే చూడండి, అడ్రస్ వచ్చేసి మనకు ఎమ్మిగనూరు నుంచి ఆదోని వెళ్ళే రూట్లో విశాల గార్డెన్స్ పక్కన అయితే టెంట్ వేసి పెట్టేశారు, విశాల గార్డెన్స్. ఇక్కడైతే చూడండి వినాయకులు అయితే చాలా భారీ భారీగా ఉన్నాయి. ఒకసారి మనం వచ్చి చూద్దాం. శ్రీ విఘ్నేశ్వర వినాయక విగ్రహాలు 1 అడుగు నుంచి 13 అడుగుల వరకు వినాయకులు అయితే అమ్మబడును. ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దాం. స్టార్టింగ్లోనే చిన్న చిన్న వినాయకులు అయితే చూద్దాం. ఒకసారి చిన్న చిన్న వినాయకుల నుంచి స్టార్ట్ చేద్దాం. సో ఇక్కడైతే వినాయకుడు అయితే చిన్నది చాలా బాగుందండి. ఇది వచ్చేసి యాక్చువల్ ఆవు పైన అయితే కూర్చున్నాడు, పైన అయితే రథం ఉంది. బట్ వినాయకుడు చూడడానికి అయితే చాలా బాగున్నాడు. వినాయకుడు అయితే ఆ కలరింగ్ కానీ ఫినిషింగ్ కానీ చాలా బాగుంది. బట్ ఇటు పక్క చూసుకున్నట్టు చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఆల్మోస్ట్ ఇదైతే బుక్ అయిపోయింది, ఎందుకంటే కవర్ పేపర్ వేసేస్తున్నారు కాబట్టి. ఇంకా మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఇంకా వినాయకులు చాలా బాగున్నాయి. ఇది చూడండి, బుల్లి బుల్లి వినాయకుడు అయితే చాలా బాగుంది, చాలా బాగున్నాడు ఈ వినాయకుడు అయితే. ఇంకా ఇటు పక్క చూసి స్టార్ట్ చేద్దాం ఒకసారి. ఆల్మోస్ట్ ఇక్కడైతే వినాయక విగ్రహాలు అయితే చాలా భారీగా ఉన్నాయి. దాంతోపాటు చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి. సో ఈ విగ్రహం వచ్చేసి పరశురామంతో. సో ఇది చూసుకున్నట్టు ఇది కూడా వినాయకుడు చాలా భారీగా ఉన్నాడు వినాయకుడు అయితే.
మా పిల్లలు అయితే చెప్పగలుగుతారు, వాళ్ళు శనివారం అట్లా వస్తారు.
ఓకే, దీని వినాయకుడు చాలా బాగుంది, చాలా పెద్దది అయితే. బట్ దీని ఎగ్జాక్ట్ కాస్ట్ వచ్చి ఒక 30 అయితే ఉండొచ్చు అని చెప్తున్నారు.
Latest model Shivaji.
Latest model Shivaji గణపతి అంట. ఇంకా ఈ వినాయకుడు చూసుకున్నట్టు పైన రాధాకృష్ణులు అయితే ఉన్నారు. ఇది కూడా సేమ్ ఆల్మోస్ట్ ఒక 30 అయితే ఉండొచ్చు అని ఎక్స్పెక్ట్ చేయాలి. భారీగా ఉన్న వినాయకులు అయితే నేను చూసిన దాంట్లో అయితే ఇక్కడైతే ఉన్నాయి. మన లోకల్లో ఎమ్మిగనూరు ఇంత భారీ విగ్రహాలు అయితే ఇక్కడే ఉన్నాయి.
సో ఈ వినాయకుడు వచ్చేసి ఆవు పైన అయితే కూర్చున్నాడు. ఇది కూడా చాలా బాగుంది. కలరింగ్ కానీ ఆ ఫినిషింగ్ కానీ చాలా బాగుంది వినాయకుడు అయితే. ఇక్కడ కాస్ట్ వచ్చి స్టార్టింగ్ ఒక 2000 నుంచి ఆల్మోస్ట్ ఒక 50,000 దాకా విగ్రహాలు అయితే ఉన్నాయండి. అంటే కాస్ట్ వచ్చేసి చాలా భారీగా ఉన్నాయి. ఇటు పక్క చూసుకుందాం. ఇది కూడా అయితే చాలా బాగుంది వినాయకుడు అయితే. ఇటు పక్క చూసుకోండి, ఇది కూడా సేమ్ ఇంతకుముందు మోడల్ చూసి, బట్ ఇది కలర్ వేరే అండి. బట్ ఫినిషింగ్ అయితే చాలా బాగున్నాయండి. అసలు అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగుంటాయని ఫినిషింగ్ ఇక్కడ. బట్ ఇటు పక్క చూసుకున్నానండి. ఇంక ఇక్కడ ఇంకా చాలా ఇంకా వినాయకులు అయితే బుక్ కాలేదండి. కావాలంటే మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే ఇక్కడికి వచ్చి బుక్ చేసుకోండి. చాలా బాగున్నాయి వినాయకులు, చాలా భారీ భారీ విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇది వచ్చి శివాజీ మహారాజ్ వినాయకుడు, చాలా బాగున్నాడు వినాయకుడు అయితే. ఇది ఆల్మోస్ట్ ఒక 50 దాకా అయితే ఉండొచ్చని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఇంకా ఈ వినాయకుడు చూసుకున్నట్లయితే ఇది కూడా చాలా బాగుందండి. వినాయకుడు గద పట్టుకున్న వినాయకుడు అయితే పీట మీద అయితే కూర్చున్నాడు. సో ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి గరుడ షేప్ అయితే ఇచ్చినాడు చూడండి పీఠం. ఇంకా ఇటు చూసుకున్నట్లయితే పార్వతీపుత్ర వినాయకుడు, పైన అయితే ఈశ్వరుడు అయితే ఉన్నాడు, దాంతోపాటు నంది కూడా. బట్ వినాయకుడు అయితే మాత్రం చాలా బాగున్నాయండి. కోట అయితే చాలా భారీగా ఉన్న వినాయకులు అయితే. ఇది సింపుల్, చాలా సింపుల్గా ఉందండి. సింపుల్ అయితే చాలా బాగుంది. సింపుల్గా అయితే చూడడానికి కూడా చాలా బాగుంది. వినాయకుడు అయితే చాలా భారీగా ఉన్నాడు. దాంతోపాటు మనం పక్కనకి వెళ్ళి చూద్దాం, సేమ్ మోడలే. బట్ దీనికి వచ్చేసి బ్యాక్ సైడ్ వచ్చేసి పీట అయితే వచ్చేసి చూడండి, సింహాసనంపై అయితే కూర్చున్నాడు. ఇది అన్నిట్లో కన్నా ఇదే భారీ విగ్రహం అండి. ఇంకా ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ. బట్ ఎగ్జాక్ట్గా అయితే చాలా బాగుందండి వినాయకుడు అయితే. ఇది ఆల్మోస్ట్ ఒక 60 దాకా ఉండైతే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఇది వచ్చేసి పీట పైన కూర్చున్నాడు, రెండు ఎద్దుల పైన అటుపక్క ఒకటి ఇటు పక్కన కూర్చున్నాడు అండి. బట్ ఎగ్జాక్ట్ మనం చూద్దామంటే కవర్ వేసి ఉన్నారు, బట్ అందుకోసం అంత క్లారిటీగా కనపడటం లేదు. బట్ వినాయకుడు అయితే చాలా బాగున్నాడు వినాయకుడు అయితే.
నాకైతే చూడడానికి అయితే రెండు కళ్ళు చాలట్లేదు, అంత భారీగా ఉన్నాయి వినాయకులు. ఇది వచ్చేసి వెంకటేశ్వర మోడల్లో ఉంది చూడండి. అంటే మనకు వెంకటేశ్వర స్వామి ఎలా ఉంటో ఆ మోడల్లో వినాయకుడు అయితే తీసుకుని వచ్చారు ఇక్కడ. చాలా బాగుంది వినాయకుడు అయితే. ఈ వినాయకుడిని చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫినిషింగ్ అయితే బాగుంది, చాలా బాగున్నాయి ఇక్కడ ఫినిషింగ్ అయితే. బట్ సబ్స్క్రైబర్స్ ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్ అండి, వీడియో అయితే చాలామంది చూస్తున్నారు, ఎవరైతే సబ్స్క్రైబ్ చేయడం లేదు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఎందుకంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల చాలా వీడియోస్ అయితే మీ నోటిఫికేషన్ ద్వారా మీకు తెలియజేస్తాయి. Please subscribe our channel. Shri వినాయకుడు చాలా బాగున్నాడు వినాయకుడు అయితే. ఇంకా ఇలా చాలా ఉన్నాయండి వినాయకులు అయితే, చాలా చాలా భారీగా ఉన్నాయి. ఒకసారి మనం అటుపక్క వెళ్ళి చూద్దాం. సేమ్ మోడల్లో ఒక 2 3 4 వినాయకులు అయితే ఉన్నాయండి, సేమ్ మోడల్సే, బట్ కలరింగ్ వేరే ఉంటుంది. సో ఆల్మోస్ట్ ఇక్కడ పీట పైన కూర్చున్న వినాయకులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇటు పక్క చూసుకోండి ఒకసారి, భారీ వినాయకుడు. ఇదైతే ఆల్మోస్ట్ బుక్ చేశారు, బట్ వినాయకుడు అయితే చాలా భారీగా ఉన్నాడు. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దాం. అసలు ఇంత భారీ వినాయకుడు నేనైతే చూడలేదండి ఇప్పటిదాకా. అసలు ఇంత భారీ వినాయకుడు చూడండి ఇక్కడ. ఇంకా ఈ వినాయకుడు వచ్చేసి మనకు ఏనుగు పైన అయితే కూర్చున్నాడు, గజానుడు పైన అయితే. బట్ వినాయకులు అయితే చాలా బాగున్నాయండి వినాయకులు అయితే. అదేవిధంగా సబ్స్క్రైబర్స్ ఇంకా మనకు ఇంకా వినాయక విగ్రహాలు ఎక్కడ పెట్టారో కామెంట్ చేయండి, తప్పకుండా అక్కడికి వెళ్ళి నేనైతే వీడియో అయితే తీస్తాను.